హాయ్ హలో అండి, welcome back to my channel Hinduja Diaries. అయితే మన 2 డేస్ బ్యాక్ వీడియోస్ పెట్టాను కదా, నేను సాటర్డే సండే అయితే వీడియోస్ అయితే పోస్ట్ చేయలేదు. పిల్లలు ఇంట్లో ఉండటం వల్ల నాయిస్కి వాయిస్ ఓవర్ ఇవ్వటానికి అయితే కుదరలేదన్నమాట. ఆ వీడియోకి అయితే కంటిన్యూషన్, ఎవరైనా ఓల్డ్ వీడియోస్ చూడకపోతే అది వాచ్ చేసి ఈ వీడియో అయితే చూడండి. ఇక్కడైతే పిల్లలంతా వచ్చేసారు. ఈలో ఫుడ్ అరేంజ్మెంట్స్ అన్నీ జరిగిపోయినాయి. ఇక్కడైతే వడ్డన స్టార్ట్ అయిపోయింది. బ్రెడ్ హల్వాతో అయితే స్టార్ట్ చేసాం. అక్కడ ఫుడ్ కూడా పిల్లలు ఎంతవరకు కావాలో అంతే పెట్టించుకుంటారనమాట. కొంచెం ఫుడ్ వేస్ట్ అయినా వాళ్ళు ప్రాణం పోయినట్టుగానే ఫీల్ అవుతారు. అంత ఫుడ్ వాల్యూ తెలుసు అనమాట. ఎవ్రీ ఇయర్ అబ్జర్వ్ చేస్తున్నాం కదా, అందుకని నేను చెప్తున్నాను. ఇక్కడ వచ్చేసరికి సమోసాస్ అయితే ప్యాకింగ్ చేస్తున్నారు. ఇది సెకండ్ ట్రిప్ అనమాట. సెకండ్ ట్రిప్లో ఓల్డ్ ఏజ్ హోమ్ వాళ్ళు అందరూ అయితే కూర్చొని లంచ్ చేస్తున్నారు. తర్వాత వెళ్ళేటప్పుడు ఆలు సమోసా అయితే ప్యాక్ చేసి స్నాక్ కింద అయితే అది కూడా డిస్ట్రిబ్యూట్ చేశారు. తర్వాత ఓల్డ్ ఏజ్ హోమ్ వాళ్ళు వాళ్ళ రిక్వైర్మెంట్ చెప్తే వాటర్ రమ్స్ అయితే ఇచ్చారనమాట. అంతే. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి.